ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 157వ శ్లోక వివరణ. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ముందుగా ముకుంద, ముక్తినిచ్చేది కాబట్టి ముకుంద అనబడుతోంది. పరమేశ్వరి తనను నమ్మిన వారికి, భక్తులకు, జ్ఞానులకు వారి వారి అర్హతను బట్టి ముక్తినిస్తుంది కాబట్టి ముకుంద అనబడుతుంది. పరమేశ్వరి అయిన లలితాంబికయే ముకుందుడు అనగా కృష్ణుని రూపమెత్తింది. సప్తశతి ద్వాదశ అధ్యాయంలో వైవస్వత మన్వంతరంలోని 28వ మహాయుగంలో శుంభ నిశుంభులను ఇద్దరు రాక్షసులు పుడతారు. అప్పుడు నేను నందగోపుని ఇంట యశోదా గర్భాన పుట్టి వారిని సంహరించి వింధ్యాచలం మీద ఉంటాను అని చెప్పబడింది. అందుచేత లలితాంబికయే శ్రీకృష్ణుడు. అందుచేతనే పరమేశ్వరి ముకుంద అనబడుతోంది. ముకుంద అంటే ముకుందుని రూపం. సృష్టి స్వరూపిణే కాదు, పోషకత్వాన్ని కూడా నిర్వహిస్తుంది. అందుకే అమ్మ ముకుంద పేరుతో కూడా పిలువబడుతుంది. కుబేరుని ఒక నిధికి, మణికి కూడా ముకుందం అనే పేరు ఉంది. తర్వాతి నామం ముక్తి నిలయ. ముక్తికి నిలయమైంది. ఈ ముక్తులలో ప్రధానంగా 4 రకాలు చెప్తారు. అవి సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యాలు. ఈ 4 రకాల ముక్తులకు అమ్మవారు నెలవైంది. ఈ నాలుగింటిలో ఏ రకమైన ముక్తినైనా అమ్మవారు ప్రసాదించగలరు. అనాహతంలో పరమేశ్వరుని అర్చించేవారు దేవి పట్టణంలోనే నివసించగలుగుతారు. దీన్ని సాలోక్యముక్తి అంటారు. విశుద్ధి చక్రంలో పరమేశ్వరుని ఆరాధించేవారు దేవికి అతి దగ్గరగా సేవకులుగా ఉంటారు. దీన్ని సామీప్యముక్తి అంటారు. ఆజ్ఞాచక్రంలో పరమేశ్వరుని పూజించేవారు వేరే దేహం ధరించి దేవితో సమానమైన రూపంలో ఉంటారు. దీన్ని సారూప్యముక్తి అంటారు. సహస్రారంలో దేవిని అర్చించేవారు జన్మరాహిత్యం పొందుతారు. ఇది సాయుజ్యం. ఇవే కాక మణిపురంలో కూడా పరమేశ్వరుని ఆరాధించేవారు దేవీపురానికి దగ్గరగా ఇంకొక పురం నిర్మించుకొని ఉంటారు. దీన్ని సాక్షి రూపముక్తి అంటారు. ముక్తులు వారి వారి అర్హతలను బట్టి అర్చించే వారికి పరమేశ్వరి అనుగ్రహిస్తుంది. మనము ఒక చిన్న పిల్లాడిని బొమ్మల కొట్టులోకి వెళ్ళామంటే వాడు ఒక్కసారిగా అన్ని బొమ్మల్ని చూచేసరికి ఆనందం పట్టలేక వాటితో ఆడుకోవడం మొదలు పెడతాడు. అలా కొన్ని బొమ్మలతో ఆడి ఆడి వాటిని వదిలి మరికొన్ని బొమ్మల వెంట పడతాడు.
ఇలా రకరకాల బొమ్మలతో మళ్ళీ మళ్ళీ ఆడి అలసిపోతాడు. అప్పుడు వాడికి అమ్మ ఒడి లభించింది అనుకోండి, ఇంకా ప్రపంచాన్నంతా మర్చిపోయి ఆదమరిచి నిద్రపోతాడు అమ్మ ఒళ్ళో. దానిని మించిన సుఖం వాడికి ఏముంటుంది? ఎంత అల్లరి పిల్లాడైనా తల్లి ఒడిలో చేరితే ప్రశాంతంగా నిద్రపోవలసిందే కదా. మరి అలాగే మన తల్లి అయిన జగన్మాత మనల్ని కూడా ఈ బొమ్మల లోకంలో వదిలిపెట్టింది. ఈ బొమ్మల మధ్యలో మళ్ళీ మళ్ళీ పుడుతూ చస్తూ ముసలివాళ్ళమవుతూ ఇలా ఎంత కాలమని ఆడుతాం? ఎప్పటికైనా మనకి కూడా ఈ పరుగుల నుండి విశ్రాంతి తీసుకోవాల్సిందే. కాబట్టి మనకి ఉన్న ఏకైక మార్గం ఆ తల్లి ఒడి చేరుకోవడమే. అదే మోక్షం అంటే. అందుకే ఆవిడ ముకుంద ముక్తి నిలయ కూడా. తర్వాతి నామం మూల విగ్రహ రూపిణి. మూల కారణానికి రూపంగా ఉండినది. ఈ సమస్త విశ్వానికి మూల కారణం పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకు సగుణ రూపమే కాబట్టి అమ్మవారు మూల విగ్రహ రూపిణి. విగ్రహం పదాన్ని వి ప్లస్ గ్రహం అని విడదీస్తే, అంటే వి అంటే వేదాది పంచభూతాలను, గ్రహ అంటే పట్టుకునేది, అంటే సృష్టికి కావలసిన రూపాలు తయారు చేయడానికి పంచభూతాలను వినియోగించేది. వినియోగిస్తే గ్రహము విగ్రహం అవుతుంది. ఏ రకమైన ఆకారంలో ఉండి ఏ పరిమాణంలో ఉన్న విగ్రహాన్ని తయారు చేయడానికైనా ప్రాథమికమైన అచ్చు అంటే ఒరిజినల్ మౌల్డ్ ఒకటి ఉండి తీరాల్సిందే. ఆ ప్రాథమికమైన అచ్చునే మూల విగ్రహం అనాలి. ఈ మూల విగ్రహము ఆకార పరిమాణాల్లో ఉంటుంది. ఆ ఆకార పరిమాణాలు అమ్మవారి లక్షణాలు కాబట్టి ప్రతి విగ్రహానికి మూలభూతమైన కారణ విగ్రహం అమ్మవారే అవుతుంది. కాబట్టి అమ్మవారు మూల విగ్రహ రూపిణి అని చెప్పబడుతుంది. తర్వాతి నామం భావజ్ఞ, అంటే భావములు తెలిసినది లేదా తెలుసుకొనున్నది అని అర్థం వస్తుంది. భావములను ఎరుంగునది, భావన మాత్రం చేతనే తెలియబడినది. ఆత్మను జ్ఞానంతో మాత్రమే తెలుసుకోగలం. ఆత్మ ఉన్నది అని భావన చేయడం ద్వారా మాత్రమే ఆత్మను తెలుసుకోవాలి. అందుచేతనే ఆత్మస్వరూపమైన పరమేశ్వరి భావజ్ఞ అనబడుతోంది. ఇతరుల మనసుల్లోని భావాలు తెలుసుకోవడం పెద్ద గొప్ప కాదు, కానీ ఎందుకు తెలుసుకుంటున్నాం అన్న దాని సమాధానాన్ని బట్టి మనకది ఫలాన్ని ఇస్తుంది. ఒకడి మనసులోనివి గ్రహించేవాడికి, ఒకరి ఉత్తరాలు చించి చదివేవాడికి ఏ భేదం లేదట. మనకున్న అభిప్రాయాలు మనకు కవచకుండలాలు లాంటివి.
తీగ ద్వారా టెలిఫోన్ పనిచేసినట్లు మనకున్న అభిప్రాయాల ద్వారా మన మీద చేతబడులు పనిచేస్తాయి. వీళ్ళ మీదే కాదు, మనకు తెలుసు కనుక మనకెవ్వరూ అపకారం చెయ్యలేరు అని గర్వపడే వారి మీద కూడా పని చేయవచ్చు. ఈ క్షుద్రశక్తులకు మోసపోకూడదు, వాటిని తిట్టకూడదు కూడా. అసలు ఉన్నది ఒకటే దేవత. క్షుద్ర దృష్టితో పిలిస్తే వీడు క్షుద్రుడవుతాడు, లేకపోతే మహానుభావుడవుతాడు. భావము, అభిప్రాయము ఇవి రెండు వేర్వేరు అర్థాలు కలిగి ఉన్నవి. భావం మనకు ఎక్కువగా రైట్ అనిపిస్తుంది. అభిప్రాయం అనేది మన ఆవేశంతో కలిసి ఉండేది. మనకు సన్నిహితుణ్ణి చూచినప్పటి స్థితిలో ఉండేది భావం. మనం చూచిన కొత్త వ్యక్తిపై కలిగేది అభిప్రాయం. ఎండబెట్టిన విత్తనాలు నానబెడితే అవి తిరిగి పూర్వం ఉండే వాటిలా రావచ్చు. అదే విషయము అభిప్రాయంలో జరిగితే అది భావన అవుతుంది. భావన భౌతిక కక్ష్య మీద కన్నా శక్తి కక్ష్యలో ఎక్కువగా పనిచేస్తుంది. శక్తి కక్ష్య కన్నా మానసిక కక్ష్య మీద ఇంకా బాగా పనిచేస్తుంది. మానసిక కక్ష్య మీద కన్నా సంకల్ప కక్ష్య మీద మరీ బాగా పనిచేస్తుంది. సంకల్ప కక్ష్యలో వర్తించేదే మోక్షధర్మం. కాబట్టి మోక్షధర్మాన్ని కలుగచేయడానికి భావన అనేది చాలా అవసరం. ఈ భావన కలుగచేసేది కూడా అమ్మవారే. భావన చేత తెలియబడినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం భవరోగగ్ని. జనన మరణ చక్ర భ్రమణం సంసారం అనే వ్యాధులను పోగొట్టినది అని అర్థం వస్తుంది. భవం అంటే సంసారం, సంసారం అనే రోగం, దాన్ని నాశనం చేసేది, భవబంధాలను తెంచివేసేది, నేను నాది అనే అహంకార మమకారాలను నాశనం చేసేది, తద్వారా జ్ఞానాన్ని కలిగించేది. సంసార బంధనాలు తెంచివేయాలంటే పరమేశ్వరి ధ్యానమే శరణ్యం. దానివల్లే అజ్ఞానం పటాపంచలవుతుంది, భవబంధాల నుండి విముక్తి కలుగుతుంది. అందుచేతనే భవరోగగ్ని అనబడుతోంది. ఈ విధమైన భవ నిర్బంధ యాత్రను లేకుండా చేస్తుంది అమ్మవారు. అంటే జన్మ లేకుండా చేస్తుంది అని చెప్పవచ్చు, లేదా భవ సంబంధమైన రోగాలను కుదురుస్తుంది అని చెప్పవచ్చు. జన్మ ఎత్తిన మనుషులకు వచ్చే రోగాలు రెండు రకాలు, శారీరకము, మానసికం. శారీరకంగా వచ్చే వాటిని రోగాలని, మనసుకు సంబంధించినవి భవరోగాలని సాధారణంగా అంటూ ఉంటారు. దేహానికి సంబంధించిన రోగాలంటే తలనొప్పి, కాళ్ళ నొప్పులు, అజీర్ణం, మలబద్ధకం వచ్చేవి మందులు వాడితే తగ్గుతాయి. మనసుకు సంబంధించిన భవరోగాలు ఉదాహరణ అసూయ, ద్వేషం, అనుమానం, గర్వం, మిడిసిపాటు మొదలగునవి. ఇవి అజ్ఞానం వల్ల వచ్చే మరికొన్ని. ఇవి మందుల వల్ల సాధారణంగా తగ్గవు. ఇటువంటి భవరోగాలకు అమ్మవారి అనుగ్రహమే మందు. దైహిక మానసిక రోగాలను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం భవచక్ర ప్రవర్తిని.
అంటే భావమయమైన మహాశక్తి చేత సంసార చక్రమును ప్రవర్తింపచేయున్నది. అమ్మవారు ఒక్కసారి భావన చేసి వదిలిపెడితే ఈ భవచక్రం దానంతట అదే తిరుగుతూ ఉంటుంది. మధ్యలో ఏమీ కల్పించుకోనక్కర్లేదు. చక్రంలో ఇరుక్కున్న వాళ్లే వాళ్ళ ప్రవర్తన మూలంగా అలా ఈ చక్రంలో తిరుగుతూ ఉంటారు. జీవ వ్యవస్థకే కాకుండా అన్ని రకాల వ్యవస్థలకు ఈ చక్రం వర్తిస్తుంది. కాలాత్మకంగా రాత్రి పగలు, శుక్ల కృష్ణ పక్షాలు, మాసాలు, సంవత్సరాలు, యుగాలు, మన్వంతరాలు, కల్పాలు, జ్యోతిష్నోమ, అగ్నిష్నోమాది చక్రాలు, గుణాత్మకంగా సత్వరజస్తమో గుణాలు, ప్రాదేశాత్మకంగా పరమాణుగ్రహ గోళ తారకాదులు, బ్రహ్మాండాలు, జీవపరంగా జనన మరణ జాగృత్ స్వప్న సుషుప్త వ్యవస్థలు మొదలగున అన్ని వ్యవస్థల యందలి నిరంతర చక్ర భ్రమణాన్ని ప్రవర్తింపచేసే అమ్మవారి పేరు భవచక్ర ప్రవర్తిని. భవ అంటే శివుడు అని కూడా అర్థం. భవచక్రము విడిగా వేరేగా ఉండదు. శ్రీచక్రంలోని భూపుర, షోడశదళ, అష్టదళ బిందువులు ఈ నాలుగు శివచక్రం క్రిందికే వస్తాయి. మిగిలినవి శక్తి చక్రాలు. ఈ రెంటి సమన్వయమే శ్రీచక్రం. కాబట్టి సంసారం అనే బండిని నడిపించేది పరమేశ్వరియే. జన్మించిన తర్వాత జీవి కర్మను చేస్తూనే ఉంటుంది. ఆ కర్మ ఫలితాన్ని మరణానంతరము స్వర్గ నరకాల్లో అనుభవించి కర్మశేషాన్ని అనుభవించడం కోసం మళ్ళీ జన్మిస్తుంది, మళ్ళీ కర్మ చేస్తుంది. ఈ రకంగా సంసారం అనే బండి చక్రంలో పడి గిరగిరా తిరుగుతూ ఉంటుంది. జీవి చేసిన కర్మను అనుసరించి ఉత్తర జన్మలనిచ్చేది పరమేశ్వరే. ఈ రకంగా సంసార చక్రాన్ని తిప్పేది పరమేశ్వరి. అందుచేతనే ఆమె భవచక్ర ప్రవర్తిని అనబడుతోంది. భవచక్రం అంటే అనాహతం. అనాహతంలో ఉండేది దహరాకాశ రూపిణి పరమేశ్వరి. శ్రీచక్రంలోని శివచక్రాలు భవచక్రాలు అనబడతాయి. వీటిని ప్రవర్తింపచేసేది పరమేశ్వరి. కాబట్టి భవచక్ర ప్రవర్తిని అనబడుతోంది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః.